మా బిడ్డలకి ఎంతగానో చెప్తూ ఉన్నారు. ఇక మీదట మా పిల్లల్ని, నాకు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు కూడా నేను IT కాలేజీకి చేర్చుకోవాలని నేను ఆశపడుతున్నాను. ఇంకో అవకాశం ఉంది. నా పిల్లలు, నా బిడ్డలకు చెప్పినట్టు మీకు చెప్తున్నాను, ఒకరి మీద ఆధారపడద్దు. మీరందరూ చదువుకోవాలి, మీ తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. ఎందుకంటే మేము చదువులేని వాళ్ళం కాబట్టి, చదువుకోలేదు కాబట్టి ఆ చదువు విలువేంటో నాకు తెలుసు. మీరందరూ చదువుకోవాలి, భవిష్యత్తుకి వాడాలి. ఫస్ట్ అంటారు తల్లి గురువు దైవం అంటారు. అలాగే వారు కూడా మీకు వారు చెప్పిన అన్నింటిని కూడా మీరు నేర్చుకొని ఈ IT కాలేజీకి పిల్లలు బాగా పద్ధతిగా ఉన్నారు అన్నట్టుగా మీరు ఈ కాలేజీలో బ్రతకాలి, చదువుకోవాలి. మా తల్లిదండ్రులు మమ్మల్ని చదివించలేకపోయినా నాకెంతో బాధగా ఉంది. వీళ్ళందరూ చూస్తుంటే నేను కూడా చదువుకుంటేనే ఎంత బాగున్నానని. అల్లరి పనులు చేయొద్దు, మా కుటుంబం మా తల్లి తండ్రి అని సార్లు గారు మీరు అనుకోవాలి. ఇది నాకు సమయం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు చెల్లిస్తాను.
మన ఇండియా ఇంజనీరింగ్ వర్క్స్ అని చెప్పి, మ్యాన్ పవర్ సర్వీసెస్ అని చెప్పి మనకు కంపెనీ ఉంది. ప్రజెంట్ వచ్చి మన AP government contracts, central government railway projects అవన్నీ ఓన్గా నేనే స్టార్ట్ చేస్తున్నాను. నేను చెప్పాలనుకుంటే ఇక్కడ నేను ఓల్డ్ స్టూడెంట్ని. ప్రీవియస్గా ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఇక్కడే చదువుకొని ఇండియన్ రైల్వేస్లో మెకానికల్ ఇంజనీర్గా చేస్తున్నాను. ప్రజెంట్ ఓల్డ్లో జాబ్ వేసి ప్రాజెక్ట్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. Next at the time man power support Sri City NMC కంపెనీస్కి మ్యాన్ పవర్ సపోర్ట్ చేస్తున్నాను. ఓకేనా? మన students next.
Sir, good afternoon madam. తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. Good afternoon, my dear brothers and sisters and elders. First of all ఆ సార్కి thank you చెప్తాను. మీకు ఫస్టే ఆ సార్ ఛాలెంజ్ ఇచ్చారు, మీరు ఫస్ట్ నా దగ్గర రండి, డిసిప్లిన్గా ఉండండి, నేనే మీకు స్టైఫండ్ ఇస్తాను అన్నారు. ఇంత మంచి ఆపర్చునిటీ ఎవరు ఇస్తారండి మీకు?
ఈ సారు కంపెనీకి నేను వస్తానమ్మా, నేను ఇంటర్వ్యూస్ తీసుకుంటానమ్మా, మీకు ఆపర్చునిటీ ఇస్తానమ్మా అని ఫస్ట్ చెప్తున్నారు. ఇంత మంచి ఆపర్చునిటీ మీకు బీటెక్లో, డిగ్రీలో కూడా ఉండరు. I'm BTech graduated. నాకు ఇప్పటికీ ఒక కరెక్ట్ పొజిషన్లో నేను లేను. ఈవెన్ బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోతే సమ్ అమౌంట్ అడుగుతారు క్యాంపస్. మీకు వితౌట్ మనీ మీకు ఆ సారు ఈ సారు ఆపర్చునిటీ ఫస్టే మీకు ప్రామిస్ చేస్తున్నారు. ఈ ఆపర్చునిటీని మీరు మంచిగా యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాయ్స్లో ఉండాల్సిన డిసిప్లిన్ అండి. బటన్ పెట్టండి, టక్ చేయండి, షూస్, ఈ మూడు ఉంటే చాలు. ఫస్ట్ డిసిప్లిన్, తర్వాతే స్టడీ. ఫస్ట్ డిసిప్లిన్గా ఉండాలా. నిజంగా ఈ సార్ చెప్పినట్టు, DO sir చెప్పినట్టు, మన బ్రాంచ్ సారే, మన ట్రేడ్ సారే, ఈ సార్కే రెస్పెక్ట్ ఇద్దామని కాదు. ఇక్కడున్న ప్రతి సారు, ప్రతి మేడం మీకోసం వచ్చి మీకు చదువు చెప్తున్నారు. సార్ వాళ్ళు ఎవ్రీ మంత్ శాలరీ తీసుకుంటున్నారు కదా, వాళ్ళు తీసుకున్న దానికి వాళ్ళు చదువు చెప్తారు, మీరు దాన్ని యూజ్ చేసుకోవాలా. ఏం అర్థమైందా? ప్రతి స్టూడెంట్, నేనైతే మా బ్రదర్ని 10th class start అయిన కాడి నుంచి నెక్స్ట్ ఏం చేయాలని నేను తపన పడ్డా. మన పేరెంట్స్ అగ్రికల్చర్ ఫీల్డ్ ఫార్మర్స్, వాళ్ళకేం తెలియదు. మేము మీకోసం ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నామంటే 10th నుంచి ఐటీఐయా, డిప్లొమానా, పాలిటెక్నికా, ఇంట్రా, బీటెక్లోకి వెళ్తే సర్వైవ్ అవ్వగలుగుతాడా, లేదంటే ఇంకేదైనా చూసుకుందామా. అసలు నేను ఇక్కడికి వచ్చి 10thలో ఉన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ కనుక్కున్నా, నాకు ఇక్కడ అంటే ఈ కాలేజ్ ఆ కాలేజ్ అని కంపేర్ చేయడం కాదు, నేను తెలుసుకున్నంతలో ఐటీఐ గర్ల్స్ కాలేజ్ అనేది నాకు బెటర్ అనిపించింది. ఇక్కడ నాకు ఒకసారి చెప్పారు, నేను చెప్పాలనుకున్నాను కూడా, ఇంకొకసారి పేరు కూడా చెప్పాలనుకున్నాను. ఇక్కడ సుబ్బయ్య సార్ అని ఉన్నారు. ఆ సార్ బ్లైండ్, కానీ అందరూ ఏదో ఆ సార్ బ్లైండ్, డిజేబుల్ అనుకుంటారు. కాదు, ఆ సారు I'm able, I'm specially able అని ఆ సార్ మనకి ఒక మంచి ఉదాహరణగా నిలిచి ఇక్కడ మనకి ఈ సారు ఉన్నారు. ప్రతి ఒక్కరు, ప్రతి మేడం, ప్రతి సారు, ఆ మేడం టైలరింగ్, ఎవరైనా ఒక ఆడపిల్ల ఇంట్లోనే ఉండకూడదు, ఇంటికి వంటింటికి పరిమితం అవ్వకూడదు అని ఆ మేడం టైలరింగ్ నేర్పిస్తున్నారు. ప్రతి ఒక్కరు దాన్ని యూజ్ చేసుకోవాలా. ఈ మేడం డ్రాయింగ్ నేర్పిస్తున్నారు. ఇప్పుడు మనం ఏదైనా ఒక థింగ్ చేయాలా, దానికి లెంత్ ఏంది, దాని బ్రెడ్త్ ఏంది, ఊరినే ఇలా ఒక వస్తువుని చేసేయలేముగా, ఒక లెంత్ ఉండాలా, ఒక మెజర్మెంట్ ఉండాలా, అవన్నీ నేర్చుకోండి. ప్రతి మేడం అండ్ సార్ మీకు నేర్పించడానికే ఉన్నారు, మీరు నేర్చుకోవాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసిప్లిన్ అనేది నేర్చుకోండి. మీరు డిసిప్లిన్గా ఉంటే ఆటోమేటిక్గా మీ కాడికి జాబ్ అదే వస్తుంది. నాకు ఆ సార్ ఇచ్చిన ఆపర్చునిటీ అయితే చాలా బాగా నచ్చింది. సార్ ఛాలెంజ్ చేశారు, స్టైఫండ్ ఇస్తా అంటున్నాడు. అసలు ఇంత ఆపర్చునిటీ ఎవరు ఇస్తారండి? ప్రతి ఒక్కరూ దాన్ని మంచిగా యూజ్ చేసుకోండి. Thank you for giving this opportunity, sir.